ఎందుకయా సాంబశివ, ఎందుకయా సాంబశివ, ఎవరు నీకు చెప్పేరయ? ఎందుకయా సాంబశివ, ఎవరు నీకు చెప్పేరయ? ఈ అల్లరి చేతలు ఈ బూడిద పూతలు, ఈ అల్లరి చేతలు ఈ బూడిద పూతలు, ఎందుకయా సాంబశివ, ఎవరు నీకు చెప్పేరయ? ఎందుకయా సాంబశివ సాంబశివ సాంబశివ. అలలతోటి గంగ పట్టి తలపాగా చుట్టి, అలలతోటి గంగ పట్టి తలపాగా చుట్టి, నెలవంకను మల్లె పువ్వు కలికి తురాయిగ పెట్టి, నెలవంకను మల్లె పువ్వు కలికి తురాయిగ పెట్టి, ఎందుకయా సాంబశివ, ఎవరు నీకు చెప్పేరయ? ఎందుకయా సాంబశివ సాంబశివ సాంబశివ. తోలు కట్టి పటకాగా కాలాహిని కుట్టి, తోలు కట్టి పటకాగా కాలాహిని కుట్టి, కేల త్రిశూలము పట్టి పాలమందు కీల పెట్టి, కేల త్రిశూలము పట్టి పాలమందు కీల పెట్టి, ఎందుకయ సాంబశివ, ఎవరు నీకు చెప్పేరయ? ఎందుకయ సాంబశివ సాంబశివ సాంబశివ. రుద్రుడవో కారుణ్య సముద్రుడవో హర హర హర, రుద్రుడవో కారుణ్య సముద్రుడవో హర హర హర, ఎందుకయా ఈ దాసుని కందవయ దయామయ, ఎందుకయా ఈ దాసుని కందవయ దయామయ, ఎందుకయ సాంబశివ, ఎవరు నీకు చెప్పేరయ? ఎందుకయ సాంబశివ. ఈ అల్లరి చేతలు ఈ బూడిద పూతలు, ఈ అల్లరి చేతలు ఈ బూడిద పూతలు, ఎందుకయా సాంబశివ, ఎవరు నీకు చెప్పేరయ? ఎందుకయా సాంబశివ సాంబశివ సాంబశివ.